నమస్తే, welcome to Andhraprabha. నేను రాహుల్. ఈరోజు అయితే మనం ఒక సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఎన్బిటి నగర్లోని ఈ బాబా టెంపుల్కి అయితే వచ్చేసాము. దీని ప్రత్యేకత ఏంటంటే దీన్ని హైదరాబాద్ మేయర్ అయిన విజయలక్ష్మి గారు దీన్ని నిర్మించడం జరిగింది. ఈరోజు మనం ఆ టెంపుల్కు రావడం జరిగింది. 2021లో దీని కన్స్ట్రక్షన్ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఫిబ్రవరిలో ఓపెన్ చేయడం జరిగింది. మేయర్ గారు నిర్మించినటువంటి ఈ బాబా టెంపుల్ని పూర్తి విశేషాలు ఒకసారి మనం తెలుసుకుందాం.
నేను బాబా భక్తురాల్ని. సో నాకు ఒక రోజు అనిపించింది ఇక్కడ ఒక గుడి కట్టాలి. గుడి కట్టాలంటే ఏ గుడి కట్టాలా అని ఒక అందరూ అంటే అందరు భక్తుల్ని కూడా ఇక్కడ కనుక్కోవాలి. ఇది ఒక పెద్ద బస్తీ, ఈ స్లమ్ లోపల బిగ్గెస్ట్ స్లమ్. సో అందరికీ డిఫరెంట్ ఒపీనియన్స్, ఈ గుడి కడితే బాగుంటుంది, ఆ గుడి కడితే బాగుంటుంది కానీ but finally I think Baba కట్టిపించుకున్నాడేమో నా చేతుల మీదుగా. సో నేను అదే అదృష్టంగా భావిస్తున్నాను. దాంతోనే ఆ రోజే ఏ రోజైతే నేను బాబా పూజ ఇక్కడ స్టార్ట్ చేసి హోమం కూడా పెట్టినాము. రెండు ఆవు ఇక్కడ గోశాల కూడా మీరు చూసినట్టయితే రెండు ఆవులతో మేము స్టార్ట్ చేసిన ఈ గోశాల ఈ రోజు 100కి పైగా ఉన్నాయి ఆవుల్ని. సో భక్తులు కూడా చాలా రోజు రోజు చాలా ఇంక్రీజ్ అవుతూ ఉన్నది. ఎవ్రీ థర్స్డే కూడా మేము ఇక్కడ లాస్ట్ 2 years నుంచి అన్నదానం కూడా స్టార్ట్ చేసినాం. ఎక్కడెక్కడి నుంచో వస్తారు భక్తులు. ఈ రోజు కొంచెం తక్కువ ఉన్నారు, ఎందుకంటే ఇవాళ ఏకాదశి రోజు. ఏకాదశి అందరు ఉపవాసాలు ఉంటారు. అండ్ ఆల్సో శ్రావణ మాసంలో చాలామంది కూడా ఉపవాసం ఉంటారు కాబట్టి చాలామందికి కూడా ఈ టెంపుల్ ఎంత పాపులర్ అయిపోయిందంటే ఒక 3 years లోపల ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తుంటారు. మాకు చాలా అదే చాలా సంతోషం.
మేడం, ఇది పాపులర్ కాదు మేడం, చాలా పాపులర్ అండ్ మంచి పీస్ఫుల్గా ఉంటుంది. బాబా అంటేనే శ్రద్ధ సబూరి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు పీస్ఫుల్గా ఫీల్ అవుతారు. ఆయన బాబాను నమ్ముకుంటే, బాబాను మొక్కితే ఒకసారి వాళ్ళ బాధలు మొత్తం పోతాయని చెప్పేసి ఫీల్ అవుతారు మేడం. మీరు కూడా మా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు మేడం తోటి, నేను ఒక్కసారి కోరుకుంటే బాబా నాకు వీసా తెచ్చిండు అని చెప్పేసి.
అవును, కరెక్ట్ కరెక్ట్.
చాలా లైఫ్లో చాలా మీ లైఫ్లో చాలా ఉన్నాయి బాబా గురించి అని. రెండు మీరే మిరాకిల్స్ ఏమైనా?
కాదు, నా మిరకిల్స్ అనే కాదు. ఇవాళ ఇక్కడ మీరు అంటే నేను ఆల్రెడీ ఆంధ్రప్రభలో లాస్ట్ ఇంటర్వ్యూలో నేను చెప్పాను, మళ్ళీ మళ్ళీ నేను I don't think I should repeat it. కానీ ఇక్కడ ఎప్పుడైతే నేను ఈ టెంపుల్ స్టార్ట్ చేశానో అప్పుడు చాలా తక్కువ మంది, 10 మంది ఉంటే ఒట్టు అప్పుడు. ఇప్పుడు చూస్తుంటే 500 పైగా ఎవ్రీ థర్స్డే ఇక్కడ మేము ఏదైతే అన్నదానము ఈ భక్తులు వస్తారో అసలు వాళ్ళే మెరకల్స్, వాళ్ళే అన్నదానంకి ఇక్కడ నేను ఇట్లా ఎవరు ఇవ్వరు, టెంపుల్ నుంచి మేము ఏమి ఇవ్వము, డోనర్స్ వాళ్ళకి వాళ్ళే వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అంటే వాళ్ళకి ఆ నమ్మకం పుట్టింది. అంటే కొందరు నాకు వాళ్ళు భక్తులు చెప్తుంటారు, మేడం ఈరోజు నాకు సాయిబాబా కల్లోకి వచ్చిండు, కల్లోకి వచ్చి చెప్పిండు అన్నదానం చేయమని. అంటే అట్లా మెరకల్స్ అవుతూనే ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా నాకు వచ్చిన నాకు నేను అనుభవించిన మెరకల్ కాదు, కానీ ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ ఏదో విధంగా వాళ్ళకి ఒక మెరకల్ కనిపిస్తుంది కాబట్టి ఈ రోజు ఇందరు భక్తులు వస్తున్నారు ఇక్కడికి.
చాలామంది భక్తులు చెప్తున్నారు కదా మేడం, మేము కూడా చాలా మందితో మాట్లాడించినాం మేడం. వాళ్ళకి కనిపించినట్టు మీ లైఫ్లో మీకు ఎప్పుడన్నా కనిపించడం కానీ జస్ట్ ఇట్లా ఏమన్నా అనిపించిందా మేడం?
నాకు కనపడడం అనేది ఉండదమ్మా, సాయిబాబా కనపడడం అనేది ఉండదు. కానీ నేను ఏదైతే అనుకుంటానో ఒక ఇప్పుడు నా ఇవాళ ఇక్కడే ఉన్నారు ఇద్దరు ముగ్గురు భక్తులు, అలా బాబు ఆల్మోస్ట్ అంటే ఇంకా బాబు బ్రతకడేమో అన్నట్టు ఉండే. అయితే వీళ్ళు వాళ్ళకి అదేం నమ్మకము, అక్క నువ్వు ఇంత పెద్ద భక్తురాలు, నువ్వు రా, నువ్వు హాస్పిటల్కి రా, నువ్వు హాస్పిటల్కి వస్తే నాకు తెలుసు బాబు బాగా అయిపోతాడు. నేను నిజంగానే వెళ్ళాను హాస్పిటల్కి ఆ రోజు, థర్స్డేనో ఏంటో మరి నేను వెళ్ళాను ఆ రోజు. వెళ్ళిన 2 days బాబు మంచిగా అయిపోయిండు, ఐసీయూలోంచి వచ్చేసిండు, ఇంటికి కూడా పంపించేసిండు. చిన్న పుట్టిన బాబు, నమస్తే తల్లి, పుట్టిన బాబు. అంటే ఇట్లాంటి మెరకల్స్ పీపుల్ బిలీవ్, మనం బిలీవ్ చేస్తే I think తప్పకుండా కనిపిస్తాడు. మనం బిలీవ్ చేయకపోతే ఏమవ్వదు. మనం బిలీవ్ చేసి నమ్మకం అంటే ఏంటి, ఇప్పుడు వరకు కూడా నేను ఏదన్నా మనస్సుకి తలుచుకుని, అంటే కొంచెం బాధ ఉన్నా నేను తలుచుకుని ఇది అవ్వాలి అనుకుంటే అది నాకు అవుతుంది. అంటే అది నా ఎక్స్పీరియన్స్, నాకు అవుతుంది. అందుకని నాకు రోజు రోజుకి బాబా, నేను సచ్చరిత ఎవ్రీ సింగిల్ డే బాబా సచ్చరిత కూడా నేను చదువుతాను. అట్లీస్ట్ ఒక చాప్టర్ అన్న సచ్చరిత లాస్ట్ 35 years నుంచి కూడా నేను బాబాది సచ్చరిత మాత్రం చదువుతాను.
బాబా సచ్చరిత్ర చదువుతున్నప్పుడు బాబా మనకు కళ్ళ ముందు కనిపిస్తుండి మనతోటి మాట్లాడుతున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది అని చెప్పేసి చాలామంది భక్తులు మనతో చెప్పారు మేడం. మీకు ఆ అనుభవం ఏమైనా ఉందా?
నాకు అనుభవం అనేది అట్లాంటిది ఉండదు, కానీ మెరకల్స్ అవుతూ ఉంటాయి. నాకు యూఎస్లోనే నేను చెప్పాను ఒక మెరకల్, లాస్ట్ టైం ఆంధ్ర ప్రభ లోపల ఇంటర్వ్యూలోనే చెప్పాను. ఒకసారి ఇట్లే నేను బాబా, మేము ఒక స్టోర్ స్టార్ట్ చేస్తూ ఉండే యూఎస్లో, ఒక గ్రోసరీ స్టోరు. ఆ రోజు నేను నా హస్బెండ్, అంటే మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, నేను మా హస్బెండ్ ఆ స్టోర్కి అంటే పూజ చేయడానికి వెళ్ళాము. పట్టం అవన్నీ లోపల పెట్టాను. అంతలోపల నేను లోపల ఎంటర్ అవ్వకముందే నన్ను తోసుకునే ఒక అమెరికన్ లేడీ, హ్యాండిక్యాప్ లేడీ, లోపలికి వెళ్ళింది. నాకు ఒక్కటేసారి అనిపించింది, ఏంట్రా నేను వెళ్ళకముందే, మేము వెళ్ళకముందే ఆమె వెళ్ళింది ఏంటి అని. సో అంత తిరిగింది. తిరిగి నేను, మేడం నేను అగరబత్తీలు కొనుక్కోవచ్చా అనింది. నేను అన్నాను ఇవాళ అమ్మను, మీరు తీసుకోండి అన్నాను. నన్ను ఆమెనే క్వశ్చన్ చేసి అడిగింది, మేడం మీరు ఎప్పుడైనా సాయిబాబాని, did you see Saibaba అని అడిగింది. అయితే నేను సాయిబాబా భక్తురాల్ని, I'm a big disciple of Saibaba అంటే, same thing with me, I'm a very big disciple but I never saw Saibaba అనింది. అంటే నేను ఎప్పుడు కూడా సాయిబాబాని చూడలేదు, కానీ నేను సాయిబాబా డిసైపుల్ అని చెప్పింది. అప్పుడే నాకు అనిపించింది సాయిబాబానే వచ్చిండేమో ఆ రూపం లోపల. ఒక అమెరికన్ లేడీ ఏంటి, సాయిబాబాని చూడలేదు అనడం ఏంటి, నా స్టోర్ లోపలికి రావడం ఏంటి. సో I feel ఇట్లాంటివి ఎన్నో ఎక్స్పీరియన్సెస్ నాకు ఎన్నో, అంటే ఈ లాస్ట్ 35 ఇయర్స్ నుంచి, అంటే నేను ఎంతెంత నమ్ముతుంటానో సాయిబాబా నాకు అంతంత ఎక్స్పీరియన్స్ ఇస్తున్నాడు అనిపిస్తుంది.
మేడం, ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు చెప్పిన విధంగా దాదాపు 500-600 మందికి అన్నదానం చేయడం అంటే చాలా గ్రేట్ మేడం.
చేస్తాం. అవును,
మీకు అది ఏ విధంగా అనిపిస్తుంటుంది మేడం?
చాలా అంటే day by day public increase అవుతూ ఉన్నారు. అంటే పబ్లిక్కి తెలుస్తుంది, అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక అన్నదానం చేసి సాయిబాబాకి అత్యంత ప్రియమైనది ఇస్ అన్నదానం. సో అందుకని నాకు ఎందరు భక్తులు వస్తే అంత సంతోషం అనిపిస్తుంది, మేము ఇందరికి సర్వ్ చేయగలుగుతున్నాం అనిపిస్తుంది. ఏ రోజు కూడా అంటే కొన్నిసార్లు అంటే డోనర్స్ వాళ్ళకు వాళ్ళే వస్తారు, ఈ రోజు మేము అన్నదానం చేస్తామంటారు. సో మేము యాక్సెప్ట్ ఏ రోజైతే చేయలేదో ఆ రోజు మాకు హుండీలోంచి వచ్చే ఇవి దాంతో, అంటే ఎప్పుడు కూడా నేను ఏ రోజైతే స్టార్ట్ చేశానో అన్నదానం ఈ రోజు కూడా ఆపలేదు. సో అది నాకు ఇంకా చాలా సంతోషం అనిపిస్తుంది.
చాలాసార్లు చూసినాం మేడం, ఎక్కడ చూసినా ఏ టెంపుల్లో చూసినా బాబానే వండి బాబానే వడ్డిస్తున్నట్టు చాలా విగ్రహాలు అయితే చూసినాం మేడం. మన షిరిడీలో చూసినా సెంట్రల్లో వడ్డించుకుంటూ ఉన్నట్టు మనకు ఒక ఉంటుంది మేడం. మీకు షిరిడి వెళ్ళినప్పుడు ఏదైనా అనుభవాలు ఉంటే చెప్పండి మేడం.
అంటే నేను అసలు నా కళ్ళు బాబా మీద నుంచి తీయను. ఎప్పుడైనా వెళ్తా నేను కంపల్సరీ, నేను వెళ్తానే ఒక్క రోజు కోసం. ఇవాళ మధ్యాహ్నం వెళ్తే రేపు మధ్యాహ్నం వచ్చేస్తాను. దాంట్లో ఎన్ని దర్శనాలు దొరికితే అన్ని ఆరతులు చేసుకుంటాను. మధ్యాహ్నం ఆరతి చేసుకుంటాను, సాయంత్రం ఆరతి చేస్తాను, రాత్రి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ బాబా అంటే నాకు ఎన్ని బాబా దర్శనాలు కావాలో అన్ని దర్శనాలు తృప్తిగా చేసుకుని మాత్రం నేను వస్తాను. ఇక్కడున్న బాబా బాబా నాకు అనిపిస్తుంది, షిరిడి వెళ్ళినా ఇక్కడున్న బాబా బాబానే, సాయిబాబా ఎక్కడున్నా సాయిబాబానే. అందుకనే నేను ప్రత్యేకంగా అంటే షిరిడి అఫ్ కోర్స్ అదొక డివైన్ ప్లేస్, కానీ నాకు ఇక్కడ కూడా ఇక్కడ నా బాబాని చూసుకుంటుంటే కూడా నాకు అనిపిస్తుంది నేను షిరిడిలో ఉన్నట్టే అనిపిస్తుంది. మీరు అన్నట్టు ఆ అట్మాస్ఫియర్ అట్లుంది, Atmosphere అట్లనే ఉంది కాబట్టి నాకు కూడా అదే అనిపిస్తుంది.
మాకు అలాగే అనిపిస్తుంది madam.
ఇంకా యాక్చువల్లీ వాళ్ళ భక్తులు తక్కువ మంది ఉన్నారు కాబట్టి మీకైనా, లేకపోతే ఇట్లా సేమ్ షిరిడి వాతావరణమే ఉంటుంది. చాలామంది కూడా ఇప్పుడు రానోళ్ళందరూ కూడా సాయంత్రం వస్తారు, సాయంత్రం ఆరతికి వస్తారు. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒక గంట గంటన్నర కూర్చుని నేను కూడా ఎప్పుడైనా నాకు ఫ్రీ టైం ఉంటే నేను వచ్చి ఇక్కడ బాబా దగ్గర కూర్చుంటా, ఒక 1 hour 1.5 hour ఇక్కడ స్పెండ్ చేస్తా. స్పెండ్ చేసి వెళ్తే చాలా సంతోషంగా ఉంటుంది ఆ రోజంతా కూడా నాకు.
Thank you madam.
Thank you, thank you అమ్మ.